ఓకే ఫ్రెండ్స్, ఇందాక అంటున్నారు విజయభాస్కర్ రెడ్డి గారు 2024 విజన్ చెప్పమంటున్నారు. మరి పిరమిడ్ సేవాదళకి ట్రస్ట్ బోర్డ్ చైర్మన్గా పాండురంగ శెట్టి గారు, అలాగే మేనేజింగ్ ట్రస్టీగా మన పరమేశ్వర రెడ్డి గారు ఉంటే పెద్దన్నగా ఉన్నారు విజయభాస్కర్ రెడ్డి గారు. ఆయనకు ఒకసారి గట్టి క్లాప్స్ కొడదాం. ఒక అండగా నిలబడుతూ డైరెక్ట్ చేస్తున్నారు. 2023లో విశేషంగా ర్యాలీలు జరగాలి, శివ నువ్వు రెచ్చిపో, నువ్వు ఏ విధంగా సపోర్ట్ కావాలంటే ఆ విధంగా చేస్తారని నాకు సపోర్ట్ చేశారు. దాంట్లో భాగంగా జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ప్రతి నెల ఒక 3000 మందితో విశేషంగా ర్యాలీలు జరిగింది. ఆ ర్యాలీలన్నిటికీ ఒకసారి గట్టి క్లాప్స్ కొడదాం. అలాగే జక్కా రాఘరావు గారు, వెలగపూడి లక్ష్మణరావు గారు, మన విజయభాస్కర్ రెడ్డి గారి సలహాలతో విజయవాడలో నవంబర్ 11 పత్రి జన్మదిన అవతరణ మహోత్సవం ఎలా ఉందండి? మరి ఎవ్రీ ఇయర్ మన ఏపీలో ఒక్కొక్క జిల్లాలో సేవాదళ ఆధ్వర్యంలో లక్షలాది మందితో పత్రిజీ యొక్క ప్రేమని కాన్షియస్ని సెలబ్రేట్ చేసుకోబోతున్నాం. ఆ బ్రహ్మర్షి పత్రిజీకి ఒకసారి గట్టి క్లాప్స్ కొడదాం. మరి ఆధ్యాత్మికత యొక్క పరమావధి సేవ అన్నారు. ఫైనల్ మీనింగ్ ఆఫ్ స్పిరిచువాలిటీస్ సేవ అన్నారు. మరి దాంట్లో భాగంగానే పత్రిజీ సేవ అంటే పత్రిజీ ప్రతిరూపం. ఎన్నో సంవత్సరాలుగా సేవ చేస్తూ ఒక్కడిగా మొదలయ్యి ఎందరినో కలుపుకుంటూ. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ పత్రిజీ ధ్యాన మహాయాగంలో పిరమిడ్ సేవాదల్ సేవలు ఎలా ఉన్నాయండి? సేవ చేసిన ఆ సేవా యోధులందరికీ ఒకసారి హర్షధ్వానాలు తెలియజేద్దాం. మరి రిసెప్షన్లో జ్ఞానేశ్వర్ అద్భుతమైన సర్వీస్ చేశారు, ఆయనకు ఒకసారి గట్టి క్లాప్స్ కొడదాం. అలాగే పిరమిడ్ వైభవలక్ష్మి గారు, అలాగే ఈసారి అన్నదానం ఇంకా విశేషంగా జరిగింది. మన నంద్యాల కన్వీనర్ రాజశేఖర్ గారు, మరి ఎన్టీఆర్ జిల్లా. ఓకే ఫ్రెండ్స్, ఇది మోస్ట్ ఇంపార్టెంట్. 2024 లాస్ట్ ఇయర్ విశేషంగా ర్యాలీలు చేశాం. 2024లో మెయిన్గా పిరమిడ్ సేవాదళ యొక్క మెయిన్ టాపిక్స్ మీద వెళ్ళిపోతున్నాం. మెయిన్గా స్కూల్స్ అడాప్ట్ చేసుకోవడం, ప్లాంటేషన్, అలాగే స్వచ్ఛ భారత్, అలాగే ప్రతి స్కూల్లో ఒక లైబ్రరీ పెట్టడం అనేది టార్గెట్ అనమాట. రీసెంట్గా మన పరమేశ్వర రెడ్డి గారు గవర్నమెంట్ ఆఫీస్ చుట్టూ తిరిగిన తర్వాత వాళ్ళ నుంచి వచ్చిన ప్రపోజల్స్ ద్వారా తెలిసింది ఏంటంటే స్కూల్స్ అడాప్టేషన్ అనేది చాలా ఇంపార్టెంట్.
లాస్ట్ ఇయర్ విశేషంగా ర్యాలీలు చేశాము. ఈ ఇయర్ విశేషంగా కన్స్ట్రక్టివ్ వర్క్ మన జక్క రాఘవరావు గారు లాస్ట్ 6 ఇయర్స్ ఏ విధంగా చేశారో ఆ విధంగా ప్రతి జిల్లాలో వెళ్ళి మీటింగ్స్ పెట్టి, ఎగ్జిక్యూటివ్ లెవెల్స్లో మీటింగ్ పెట్టి ప్రతి మండలం, అదేవిధంగా ఆ మండలంలో 18 మంది కోర్ టీంతో ప్రతి జిల్లాలో సేవాదల్ మీటింగ్స్ పెట్టి ఆ కోర్ టీం ఏపీ మొత్తం కన్స్ట్రక్టివ్ ఫామ్ చేసి ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో ఒక ఐదు స్కూల్స్ అడాప్ట్ చేసుకోవడం అనేది ఈసారి ప్లానింగ్ అనమాట. స్వచ్ఛ భారత్ అనేది విడిగా చేయడం కుదరచ్చు, కుదరకపోవచ్చు. రీసెంట్గా పరమేశ్వర రెడ్డి గారు ఇచ్చిన ప్రపోజల్ ఏంటంటే, ఒక స్కూల్ అడాప్ట్ చేసుకున్నామంటే ఆ స్కూల్లో 5th class నుంచి 10th class వరకు స్టూడెంట్స్ రెగ్యులర్గా మెడిటేషన్ చేయిస్తాం 15 మినిట్స్. ఆ తర్వాత ఆ రెగ్యులర్ మెడిటేషన్ 365 డేస్ హాలిడేస్ పక్కన పెడితే ఆ ట్రైన్ అయిన స్టూడెంట్స్తో వాళ్ళతోనే ప్లాంటేషన్ ప్రాజెక్ట్ చేయిస్తాం అనమాట ఆ స్కూల్లో. అదేవిధంగా అదే స్కూల్ పిల్లలతో స్వచ్ఛ భారత్ కూడా వాళ్ళతో చేయిస్తామన్నమాట. అట్ the same time ఆ స్కూల్లో ఒక లైబ్రరీ ఇన్స్టాల్ చేస్తాం, పర్సనాలిటీ డెవలప్మెంట్, స్పిరిచువల్ నాలెడ్జ్ ఉన్న బుక్స్ పెట్టబోతున్నాం. ఈ విధంగా ప్రతి మండలంలో 5 స్కూల్స్ అడాప్ట్ చేయబోతున్నాం. ఇది ఇయర్ ప్రాజెక్ట్. ఈ ప్రాజెక్ట్ ఒకసారి గట్టిగా హర్షధ్వానాలు తెలియజేద్దాం. ఈ ఐదు కాన్సెప్ట్సే పిరమిడ్ సేవాదళ యొక్క మెయిన్ కాన్సెప్ట్స్. ఈ ఇయర్ అవి ఫుల్ఫిల్ చేస్తామన్నమాట. Thank you, thank you, thank you.